Devara movie ఎక్కడ చూసినా కానీ ఈ మాటే వినిపిస్తుంది. దేవరా నామస్మరణే కనిపెడుతుంది ఏ థియేటర్ దగ్గర చూసినా కానీ. దేవరా అండర్ వాటర్ సీక్వెన్స్ కోసం చాలా కష్టపడాల్సి వచ్చిందని జూనియర్ ఎన్టీఆర్ గారు తెలిపారు. ఆయన కథానాయకుడిగా కొరటాల శివ దర్శకత్వంలో రూపొందిన యాక్షన్ థ్రిల్లర్ దేవరా, జాన్వీ కపూర్ గారు హీరోగా నటించిన ఈ చిత్రంలో తాజాగా విడుదలై ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద ఘన విజయాన్ని అందుకుంది. అంతేకాదు, తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా నూట డెబ్బై రెండు కోట్ల గ్రాస్ వసూలు చేసినట్టు చిత్ర బృందం తెలిపింది. మరోవైపు ఈ మూవీ ప్రచారంలో భాగంగా అమెరికాలో పర్యటిస్తున్న ఎన్టీఆర్ ఆసక్తికర విషయాలను పంచుకోవడం జరిగింది. ట్రిపుల్ ఆర్ కోసం చాలా రోజులు నీళ్ళల్లోనే ఉండాల్సి వచ్చింది. ఇప్పుడు మా దర్శకుడు కొరటాల శివ కూడా నన్ను వదలలేదు. దేవరా పార్ట్ వన్తో ఇక అయిపోయింది అనుకున్నా, కానీ మీ అందరి నుంచి వచ్చిన స్పందన చూస్తున్న దేవరా పార్ట్ టూ కూడా వాటర్ సీక్వెన్స్ తప్పేలా లేదు. విఎఫ్ఎక్స్కు నేనేమి బ్రాండ్ అంబాసిడర్ కాదు. ఈ విషయంలో ఎస్ఎస్ రాజమౌళి ఎంతసేపు అయినా మాట్లాడతారు. ఒక నటుడిగా అది ఎంత కష్టమో నాకు బాగా తెలుసు. విఎఫ్ఎక్స్ ద్వారా వాటర్ క్రియేట్ చేసి అది నిజమైనది కనిపించేలా చేయడం చాలా కష్టం. క్లైమాక్స్లో వచ్చే shark scene under water sequence కోసం ముప్పై ఐదు రోజులకు పైగా పనిచేశాం. ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నీళ్ళలో దిగుతూ బయటకు వస్తూ ఉండాల్సి వచ్చేది. ఆ సన్నివేశాలన్నీ అద్భుతంగా రావడానికి చాలా మంది కష్టపడ్డారు. ముఖ్యంగా విఎఫ్ఎక్స్ టీం అద్భుతంగా పనిచేసింది. Cinematographer Rathnavelu, production designer Sabu Cyril, editor Srikar Prasad, సంగీత దర్శకులు అనిరుద్ ప్రతి ఒక్కరు కూడా సినిమాకు మూల స్తంభాల్లా నిలిచారని ఎన్టీఆర్ గారు పేర్కొనడం జరిగింది. అయితే ఈ యొక్క మూవీని వీక్షించడానికి థియేటర్ దగ్గర మాత్రం క్యూ కడుతూ ఉన్నారు జనాలు. మరి ఎందుకంటే నిన్న వీకెండ్ కావడంతో, సండే కావడంతో థియేటర్ దగ్గర అంతా కూడా ఒక సందడి వాతావరణం నెలకొంది. అయితే ఇందులో భాగంగా ఈ యొక్క సినిమాను వీక్షించినటువంటి డైరెక్టర్ ప్రశాంత్ నీల్ గారు సైతం కూడా ఈ యొక్క మూవీ పైన కొన్ని వ్యాఖ్యలు చేయడం అవి సోషల్ మీడియా పరంగా వైరల్ అవడం జరిగింది. అసలు దీన్ని సినిమా అంటారా, ఓ రేంజ్లో ఉంది, ఇలాంటి సినిమా ఎప్పుడు చూడలేదంటూ ఇంత మంచి సినిమాను ఎన్ని రోజులు కొరటాల శివ గారు ఎందుకు ఈ కథను ఆపారో తెలియదని ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. ఎన్టీఆర్ లాంటి నటుడికి ఇలాంటి కథ పడితే ఇక ఊచకోత మొదలవడం పక్కా అని సందర్భంగా చెప్పడం జరిగింది. ఇక తన తదుపరి చిత్రాలైన వార్ టూ, అదేవిధంగా నాతో తీస్తున్న సినిమాలన్నీ కూడా ఫుల్ సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానంటూ ఈ సందర్భంగా ప్రశాంత్ నీల్ గారు జూనియర్ ఎన్టీఆర్ గారి పైన ప్రశంసలు కురిపిస్తూ తన సినిమాను చూసిన అనుభవాన్ని అభిమానులతో పంచుకో.